ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి చూసుకున్నట్లయితే, సూర్యభగవానుడు మకర రాశిలోకి మకర సంక్రమణం జరుగుతుంది. పద్నాలుగు జనవరి ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల ప్రాంతంలో మారనున్నాడు. అయితే ఈ యొక్క మకర సంక్రమణంలో సూర్యభగవానుడు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత మరియు పేరు ప్రఖ్యాతలు తెచ్చేటువంటి గ్రహము ఎంటర్ అయ్యేటప్పుడు ఈ సంచార మూలంగా ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధమైనటువంటి మంచి ఫలితాలు రానున్నాయి, ఏ విషయాల పట్ల కించిత్ జాగ్రత్త వహించాలి మరియు ఏ పరిహారం చేసుకోవాలి. ముఖ్యంగా మనకి సంక్రాంతి ఆ రోజు సంక్రమణం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వారి వారి యొక్క పితృదేవతలకి, తాతలకు, తండ్రులకి ఇట్లా ఉంటారు గతించిన వారు, వారికి స్వయం పాకం ఇస్తూ ఉంటారు. అందులో ప్రత్యేకంగా మీకున్నటువంటి సమస్య బట్టి ఎటువంటి పరిహారం, ఎటువంటి దానము చేసినట్లయితే ఆ సమస్య శాశ్వతంగా తొలగిపోతుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనలగ్నము, మీనరాశి. మీకు ఈ సూర్యభగవానుడు ఆరో స్థానం నుంచి లాభస్థానంలో ఉంటున్నాడు కావున ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా మీకు ఇక్కడ రిజల్ట్ ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి ఫలితం ఏమిటి? పూర్వజన్మ కర్మస్థానాలని సూర్యభగవానుడు రూల్ చేస్తున్నాడు. ధనపరంగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో కొంతకాలం నుంచి ఫైనాన్షియల్ పరంగా ఖచ్చితంగా ఇక్కడ మీకు అభివృద్ధికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. రావాల్సిన ధనం రావడం, ఒక్కోసారి గవర్నమెంట్ పీపుల్ నుంచి వచ్చేవి, లేదంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ చేసేటువంటి వారికి ధనం మూలంగా రావడము, భూమి మూలంగా, ఏదైనా ఫ్యాక్టరీస్ మూలంగా, ఇట్లాంటి వాటి మూలంగా ధనం రావడం అనేటువంటి జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, ఈ మూడవ స్థానం, నాలుగవ స్థానము, అష్టమ స్థానము, పన్నెండవ స్థానం అంటే అగ్రిమెంట్సు, ఏదైనా భూమి కొనుగోలు చేసేటువంటి అంశంలో ప్రధానంగా ఏదైనా ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు, లేనట్లయితే బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు, రెంట్కి ఏదైనా ఒక హోటల్ పెడదామనో, ఇంకా రకరకాల బిజినెస్ ఐడియాస్ ఉంటాయి చాలామందికి. అటువంటి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో, ఒక లీజ్కి ఏదైనా తీసుకునేటప్పుడు అక్కడ వాస్తుపరంగా ఏదైనా దోషం ఉందా అని చెక్ చేసుకొని తీసుకోండి. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏదైనా నేర్చుకుందాము, ఏదైనా కోర్స్ తీసుకుందాం అనుకొని తొందరపాటులో మీకు బాగా సెట్ అయ్యేటువంటి దాన్ని పక్కన పెట్టేసి ఎవరో ఏదో చెప్పారని ఇంకో కోర్స్ ఏదో తీసుకొని కొంతకాలం తర్వాత అయ్యో నేను అనవసరంగా ఈ కోర్స్ తీసుకొని ఇబ్బంది పడుతున్నాను అనేటువంటి వస్తాయి. కాబట్టి ఈ విషయాల్లో వ్యాపారము, వ్యాపార సంస్థలు నిర్మాణం చేసే విషయంలోని ప్రాపర్టీస్, ముఖ్యంగా తండ్రి గారి ఆస్తి కావచ్చు, మీరు ఏదైనా ప్రాపర్టీ కావచ్చు, లేనట్లయితే తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంతోపాటు మీకు లగ్నంలో రాహు ఉన్నందుకు సహజంగానే మీనరాశి వారికి కొంత అపోహలు, ఏదో జరుగుతుందేమో అనేటువంటి ఒక భ్రాంతి, తెలియని ఒక భయం ఇట్లాంటివి వెంటాడుతూ ఉంటాయి. ఇటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి చూసుకున్నట్లయితే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దీంతోపాటు మీరు ప్రధానంగా స్వయం పాకం మకర సంక్రాంతి నాడు ఇచ్చేటప్పుడు కాస్త పెసలు ఒకటి, ఉలవలు, మినుములు దానంగా ఇవ్వండి. నువ్వులైతే ఏనాడు శని నడుస్తుంది కాబట్టి ఈ రోజైనా ఇవ్వచ్చు, ఇంకో ఏ రోజైనా ఇవ్వచ్చు, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామందికి జాతచక్రం ఉండదు, డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, టైం ఉండదు. కానీ మేము ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాము, మరి పర్టికులర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏం తీసుకోవాలి అంటే, సహజ జాతక చక్రం అంటారంటే మీకు అందరూ కూడా ఇప్పుడు ఉండేటువంటి రవి సంక్రమణం దేని మీద ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తుంది? మకర రాశిలో దశమ కేంద్రంలో ఉన్నప్పుడు అందరూ జాతకం ఉన్నా లేకపోయినా ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త అగ్రిమెంట్స్ ఒకటి, వివాహ సంబంధించిన విషయాలు ఒకటి, లాభ అంచనాలు వేసేటువంటి విషయంలో పర్ఫెక్ట్గా తీసుకునే జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. అలాగే మరి జాతచక్రం లేదండి, నేనేం దానం ఇవ్వాలి, ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిన దానం ఏమిటి అంటే మీ సమస్య బట్టే ఉంటుంది స్వయం పాకంతో ఇవ్వడం అనేది. ఇప్పుడు ఉదాహరణకి ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు, కానీ అవ్వటం లేదు. ఎప్పుడు ఏదో ఒక ఆఫీస్లో లేనట్లయితే కొంతమందికి చూడండి, ఎంత పర్ఫెక్ట్గా జాబ్ చేస్తున్నా బాస్తో ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మీ పక్కన ఉండేటువంటి వారు మిస్కమ్యూనికేట్ చేస్తుంటారు బాస్కి. మీరు బాగా వర్క్ చేస్తున్నా కూడా ఏమంటే అతను పెద్దగా వర్క్ చేయట్లేదు, ఆయన తీసేయడం బెస్ట్, అలాగా ఇలాగా. ఎందుకంటే వాళ్ళకేదో సంథింగ్ మీ మీద సమ్ జలస్ ఉంటూ ఉంటుంది. అంటే మీరు బాగా పనిచేస్తున్నారనో లేకపోతే మీరు చేస్తున్నటువంటి దీనివల్ల వాళ్ళని తొక్కేసి మీరు పైకి వెళ్తారేమో అనేటువంటి ఒక జలస్ రిలేటెడ్ సంబంధించిన కొంతమంది ఉంటారు.
అలాంటప్పుడు మీరు ఈ మకర సంక్రమణం జరిగే రోజు కనుక మీరు స్వయం పాకంతో పాటు గోధుమలు కనుక దానంగా ఇచ్చినట్లయితే పితృదేవత అనుగ్రహం మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేలా చేస్తుంది. మరి కొంతమందికి మానసికంగా ఇబ్బంది ఉందనుకోండి, బాగా ప్రతిదానికి మానసికంగా స్ట్రెస్ అయిపోతున్నానండి అనుకునేటువంటి వారు బియ్యము దానంగా ఇవ్వండి, బియ్యం దానంగా ఇవ్వండి. అదేవిధంగా గోవులకి బియ్యపు పిండి తినిపించండి, బెల్లం కలిపినటువంటి బియ్యం పిండి తినిపించండి, బెల్లం తురిమిన బెల్లము ప్లస్ బియ్యం పిండి. ఇందాక నేను మీకు చెప్పినట్టుగా ఒకవేళ మీకు పేరు ప్రఖ్యాతలు రావాలంటే గోవుకి గోధుమ రవ్వ తినిపించండి, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇది ఈ రోజు ఆ రోజు అని కాదు, మకర సంక్రమణం జరిగే రోజు తినిపిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి అదేవిధంగా మరి కొంతమందికి లైఫ్ అంతా కూడా ఏదో గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీరు గమనించండి, అంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో వాళ్ళతోనో, లేకపోతే వివాహం అయిన తర్వాత వివాహ జీవిత భాగస్వామితోనో, ఆఫీస్లోనో, లేకపోతే రోడ్డు మీద వెళ్తుంటే కూడా ఏదో ఒక గొడవ. ఎందుకు అలా జరుగుతుంది అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో మార్స్ పాడైపోయి ఉంటాడు. కుజుడు కనుక పాపగ్రహ సంబంధాలు పడ్డాయి అనుకోండి, గొడవలకు కారకుడు కదా, లీడర్షిప్కి కారకుడు కదా, అంటే అనవసరంగా పిచ్చి పిచ్చివన్నీ గొడవలు జరుగుతుంటాయి. అలాంటి వారు కందులు దానంగా ఇవ్వాలి. కందులు దానంగా ఇవ్వడం, గోవులకు క్యారెట్స్ తినిపించండి మకర సంక్రమణం రోజు ఖచ్చితంగా. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు కలగబోయే యాక్సిడెంట్ యోగాలు కూడా పక్క తప్పిపోతాయి. అదేవిధంగా మరి కొంతమందికి వ్యాపారం పెడుతూ ఉంటారు, కానీ ఆ వ్యాపారం అభివృద్ధిలోకి రాదు, ఎంతో కష్టపడుతుంటారు. ఏమిటి ఎక్కడ లోపం జరుగుతుందో కూడా అర్థం కాదు. అడ్వర్టైజ్మెంట్ చేపిస్తారు, అదేవిధంగా నలుగురికి తెలిసేలా చేస్తారు, ప్రోడక్ట్ కూడా బాగుంటుంది, కానీ ఎక్కడో ప్రాబ్లం వస్తుంది. దానికి కారణం ఏమిటంటే బుధగ్రహం ఎక్కడో పాడైంది మీ జన్మజాతకంలో, అంటే పాపకత్తిరిలో ఉండడమో నీచ స్థానంలో ఉండడమో జరిగింది. అలాంటప్పుడు ఈ యొక్క పితృదేవతలకి మకర సంక్రమణం జరిగే రోజు ఇచ్చేటప్పుడు పెసలు కూడా దానంగా ఇవ్వండి. అదేవిధంగా గోవుకి ఆకుకూరలు అంటే ముఖ్యంగా అందులో గోంగూర తినిపించండి. మరి గురుబలం పెరగాలండి అంటూ ఉంటారు, అన్నిటికీ గురుబలమే ప్రధానం కదా. శనగలు, పసుపు రంగు వస్త్రము, స్వయం పాకంతో పాటు గోవుకి అరటికాయలు తినిపించండి. వివాహం అవ్వట్లేదండి, వివాహ సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం, లేదా అసలు మై ఫైనాన్సే చాలా ఇబ్బంది అవుతుంది అనుకునేటువంటి వారు ఫైనాన్స్కైనా వివాహానికైనా ఒకటే. ఏమిటది అంటే గ్రాసము గ్రాసము మరియు అదేవిధంగా తీపి చపాతీలు, ఒక మూడు చపాతీలు నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలు తీసుకొని దానికి తేనెను పూసి చిన్న చిన్న ముక్కలు చేసి గోవుకు తినిపించేసేయండి చక్కగా. దానివల్ల ఏమవుతుందంటే సంబంధాలు ఏమైనా ఆగిపోయినవి కాస్త ముందు కదలడం కానీ, వివాహ సంబంధించిన విషయాలు చాలామంది లేట్ అయిపోతుంది, ఇటువంటివన్నీ క్లియర్ అవుతాయి. ప్రతిదీ ఆలస్యం అవుతుంది, రోగబారిన పడుతున్నారు. ఇంట్లో కొంతమంది చూడండి, ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక రోగంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. తండ్రికి తగ్గిపోతే తల్లికి, తల్లికి తగ్గిపోతే అక్కకి, చెల్లికి, అన్నకి, తమ్ముడు, ఎవరికో ఒకరికి, ఇంట్లో ఉండే రిలేషన్స్కి ఎవరికో ఒకరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. దానికి కారణం ఏమిటంటే గృహ సంబంధంగా కొన్ని దోషాలుంటే వాస్తుపరంగా వాయువ్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ పాడైందనుకుంటే మీ జన్మజాతకంలో రోగకారకుడు మరియు శని కలిసి ఉంటాడు. అలాంటప్పుడు దీర్ఘ వ్యాధులు అంటే ఒక ఒక రోజులో ఒక పట్టాన పోవు అవి, అలాంటివి ఇబ్బంది పెడుతుంటారు. అలాంటి వారు నువ్వులు లేదా మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నట్లయితే శివాలయంలో అక్కడ నూనెని దానంగా ఇవ్వండి. మరి అనవసరమైన భయాలు ఉన్నాయండి అని అనుకునేటువంటి వారు మినుములు దానంగా ఇవ్వడము, గోవులకి నాలుగు ఉండలుగా లడ్డూలుగా తయారు చేసి బెల్లంతో నాలుగు ఉండలుగా తినిపించడము, ఆటంకాలు ఎక్కువగా జరుగుతున్నాయన్నప్పుడు ఉలవలు దానంగా ఇవ్వడము మరియు గ్రాసము గోవుకు తినిపించడం చేయండి. ఖచ్చితంగా గోవులో సకల దేవతలు ఉంటారు, అందులో ముఖ్యంగా అమ్మవారి స్వరూపంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని ఈ మకర సంక్రమణం జరుగుతున్నందుకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.